మీకు మన అందరం ఈ కూటమి, ఎన్డీఏ కూటమికి చేరిన తర్వాత మనందరం we are brothers, no no difference, difference ఏం ఉండదు. శ్రీధరన్ నేను ఎంతో మీరందరూ కూడా అంతే. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రేపు కార్పొరేటర్లు మీరు అవుతారు, శ్రీధరు సపోర్ట్ ఉంటుంది. ముందు మీకు ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వాలా, రేపు మా ఎలక్షన్లు మీరు చేయాలా. సో సో మమ్మల్ని గెలిపిండి మా ఇద్దరిని. శ్రీధర్ నమ్ముకో మీకు ముఖ్యం, బాగా ముఖ్యము. నేను మేబీ మీకు పరిచయం తక్కువ ఉన్నా మీ అందరూ ఆశీస్సులు అవసరం నాకు. బిజెపి కష్టపడి ఖచ్చితంగా జిల్లా మొత్తం కూడా బిజెపి కార్యకర్తలు ఉన్నారు. జిల్లాలో మీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా చెప్పి కష్టపడి నన్ను ఎంపీగా గెలిపించాలా. మీరు చెప్పినట్టు నెల్లూరు జిల్లాలో నేను చేయగలిగింది ఢిల్లీలో ఎన్డీఏతో మేము కూటమిలో ఉన్నాం కాబట్టి రేపు ఏదన్నా నిధులు వాటిని కూడా సులభంగా ఉంటుంది తెచ్చేదానికి. రేపు ఇండస్ట్రీస్కి కూడా మనం ఇక్కడ డెవలప్మెంట్కి కూడా ఏదన్నా చేసేదానికి అవకాశం ఉంటుంది ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకొని, యంగ్స్టర్స్ చాలామంది నిరుద్యోగులు, మీ అందరికి కూడా చాలా సపోర్టివ్గా ఉంటాము. ఖచ్చితంగా మీరందరూ కష్టపడి ఎంపీగా నన్ను గెలిపించాలా. శ్రీధర్ని ఎమ్మెల్యేగా మీ అందరూ కూడా తప్పకుండా గెలిపించాలన్న కోరిక. ఈ పరిచయ కార్యక్రమం కూడా ఈ ఇటువంటి కార్యక్రమాలు మంచి, ఎందుకంటే పరిచయం కావడం కూడా ముఖ్యం. మనం ఒకరికొకరు తెలుసుకుంటాము. మీరు చెప్పినట్టు రేపు ఎక్కడన్నా కనపడినా కనీసం హలో బాయ్ అని చెప్పుకుంటాం, బాయ్ అని చెప్పకపోయినా హలో అని చెప్పుకుంటాం. సో ఈ పరిచయాలు కూడా చాలా అవసరము. మీరు ఈరోజు ఇది అరేంజ్ చేయించిన దానికి కూడా చాలా సంతోషం. సో అట్లీస్ట్ కనీసం అందరినీ పరిచయాలు, కొంతమంది పాత పరిచయాలు ఉన్నాయి, బట్ కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు దీంట్లో, నాకు కొత్త ఉండొచ్చు. సో నన్ను ఈరోజు ఈ పరిచయ కార్యక్రమానికి రావడం కూడా నాకు మంచిదైంది, చాలా సంతోషం కూడా వచ్చానని. నాకు వేరే పూజ ఉండింది, కానీ అక్కడి నుంచి సగంలో పూజ చేసుకొని వచ్చేసినాం. బట్ మంచిదైంది రావడం కూడా ఇక్కడికి. నేను కోరుకునేది ఒకటే, we are all brothers sisters. So గుర్తుపెట్టుకోండి, ధైర్యంగా మనందరం ముందుకు పోదాం. ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఫామ్ అయ్యేది ఖచ్చితం. ఇక్కడ కూడా తెలుగుదేశం అనేది ఫామ్ అయ్యేది కూడా ఖచ్చితం. ఎందుకంటే నేను మీ అందరికీ తెలిసి ఏ పార్టీలో ఉన్నాను, భగవంతుడే నన్ను అటు ఎత్తి పక్కన పెట్టాడు. ఎందుకు పెట్టాడో దైవ నిర్ణయం.
అప్పుడే అనిపించింది నాకు ఏదో మంచి జరగద్ది నాకు, అందుకని ఇటువంటి నిర్ణయం జరిగిందని కూడా. సో అందరం కలిసి కష్టపడి రేపు మనం చంద్రబాబు నాయుడిని ఇక్కడ గెలిపియాలా, అక్కడ నరేంద్ర మోడీని మోడీజీ ఖచ్చితంగా ఎట్లా హోల్ నాకు తెలిసిన నార్త్ ఇండియాలో అయితే స్వీపే. ఎందుకంటే నాకు పరిచయస్తులు ఎవరు చూడండి, ఈ రామాయణంతో ఆయన ఎక్కడికో వెళ్ళిపోయినాడు. ఆ గ్రాఫ్ ఎక్కడికి పోయినా అది ఒకటి సబ్జెక్ట్ ఒకటి చెప్పడం, ఆయన ఎలివేషన్ కూడా అట్లే ఎక్కడికో వెళ్ళిపోయినాడు. మనకి సంతోషం, ఎవరైనా కంట్రీని కూడా బాగుపరిచినప్పుడు మనందరికీ కూడా సంతోషం. సో మీ అందరికీ మళ్ళీ కూడా చెప్తున్నా, ఎలక్షన్లు ఇంకా దగ్గరలోనే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కష్టపడి మా ఇద్దరికి పనిచేసి గెలిపిండి.
మనసులో ఉన్న భావాన్ని మాత్రం పూర్తిగా తుడిచివేసేదానికే నాలుగు మాటలు చెప్తా. మీ అందరికీ నేను మాట ఇస్తూ ఉన్నా. ఇందాక భరత్ చెప్పాడు, మా కార్పొరేటర్లు ఓడిపోయారంటే మీరే కారణం అని. ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ కోసం కష్టించి పనిచేయటం మీరు నేర్పించిందే భరత్, మీరు నేర్పించింది. నా ఉద్దేశంలో చాలామంది ఎమ్మెల్యేలు సర్పంచ్ ఎలక్షన్లు, కార్పొరేట్ ఎలక్షన్లు, ఎంపీటీసీలు పట్టించుకోరు. దేవస్థానం ట్రస్ట్ బోర్డులు చైర్మన్లు లేదా ప్రభుత్వ సలహా మండళ్ళు పదవి విషయం వచ్చేటప్పటికే అధికారంకి వచ్చిన తర్వాత చాలా మంది వచ్చి పొడుగు కార్లు వేసుకొని వచ్చి నమస్కారం పెట్టి ఒక పూట ఒక ఆరు రకాలతో భోజనం పెడితే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. నా దగ్గర ఆ పద్ధతి కుదరదు. వ్యాపారస్తులు వ్యాపారస్తులే, వ్యాపారస్తులను చాలా గౌరవంగా చూసుకుంటా, దాంట్లో ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లే. వ్యాపారస్తులను ప్రోత్సహిస్తా, దేంట్లో రాజకీయాల్లో కాదు. రాజకీయాల్లో మాత్రం నన్ను నమ్మిన నా కార్యకర్తను తప్ప నేను ఎవరిని ప్రోత్సహించే ప్రశ్న. అందుకే చాలామంది ఎమ్మెల్యేలు ఏం చేస్తారంటే సర్పంచ్ ఎలక్షన్లో, కార్పొరేట్ ఎలక్షన్లో ఎందుకు నేను నెత్తినేసుకోవాలా, అవతల వాడితో నాకు ఎందుకు తగ్గదా అని అనుకుంటారు. కానీ నాది ఆ టైప్ కాదు. వాళ్ళు కష్టం చేస్తే నేను ఎమ్మెల్యేనయ్యా, నా కోసం కష్టం చేసే వ్యక్తులు సర్పంచ్లు కావాలా, కార్పొరేటర్లు కావాలా, ఎంపీటీసీలు కావాలా, జడ్పీటీసీలు కావాలా, మండల పరిషత్లు కావాలా, ఎక్కడ అవకాశం దొరుకుతుంది రాజకీయంగా అక్కడల్లా మనం నమ్మిన కార్యకర్త ఉండాలని నా పద్ధతి. ఇది కూడా భరత్ మీరు నేర్పించి పంపించింది కాబట్టి ఆ దిశగా పనిచేశాను కానీ వేరే ఉద్దేశం కాదు. కానీ ఈరోజు మీ అందరికీ మాట ఇస్తూ ఉన్నా, మీ అందరూ దయతలిచి మీరందరూ సహాయం చేసి నన్ను ఎమ్మెల్యేని చేస్తే వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో రూరల్ నియోజకవర్గంలో ప్రస్తుతం ఇరవై ఆరు ఉన్నాయి, కానీ డీలిమిటేషన్ జరగబోతుంది, ముప్పై మూడు దాకా పోతాయి. నూటికి నూరు శాతం మాట ఇస్తూ ఉన్నా, వంద శాతం కార్పొరేటర్లు, వంద శాతం సర్పంచులు, వంద శాతం ఎంపీటీసీలు, ఎన్డీఏ అభ్యర్థులు, అది కూడా కష్టం చేసిన ఎన్డీఏ కార్యకర్తలే ఎంపిక అవుతారు, దాంట్లో ఏం తేడా లేదు.
అంతేకాదు, ఎన్నికల ముందో మాట, ఎన్నికల తర్వాత మాట చెప్పడం నా నైజం కాదు, నాకు అది అచ్చి కూడా రాదు. ఎందుకంటే ఒక ఎన్నికతో నేను తప్పుకునేవాడిని కాదు. నా జీవితంలో చివరి శ్వాస ఉన్నంత వరకు నెల్లూరు రూరల్లో పోటీ చేసేవాడిని కాబట్టి ఈరోజు ఒకసారి మోసం చేసి రెండోసారి ఏ మొహం పెట్టుకుని మీ దగ్గర రావాలా? నామినేటెడ్ పదవుల్లో సైతం నామినేటెడ్ పదవుల్లో సైతం కార్పొరేటర్లే కాదు, సర్పంచ్లే కాదు, ఎంపీటీసీలే కాదు, నామినేటెడ్ పదవుల్లో కూడా మూడు పార్టీలకి సమాన ప్రాధాన్యత ఉంటుంది. దాంట్లో ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. అది కూడా కష్టం చేసే కార్యకర్తలే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కష్టం చేసే కార్యకర్తలు మీ పక్షాన్ని ఎవరో మీకు తెలుసు. ఆ పేర్లు మీరు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా గౌరవిస్తాం, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. ఇకపోతే ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, మీరందరూ దయతలిచి నేను ఎమ్మెల్యేగా గెలిస్తే వంద శాతం కార్పొరేటర్లు, వంద శాతం సర్పంచులు, వంద శాతం ఎంపీటీసీలు ఎన్డీఏ గెలవడం ఖాయం. మీ అందరి సహకారంతో, వేదిక మీద ఉండే మీ అందరి సహకారంతో గెలిపించే బాధ్యత ఓ కార్యకర్తగా సాటి కార్యకర్త కోసం నేను తీసుకుంటానని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా మాటిస్తున్నాను.